పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ప్రదక్షిణాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. తదనంతరం సిరి భక్తి సంగీత సినీ విభావరి ఒక కార్యక్రమం ఘంటసాల సాధనాలయం మియాపూర్ వారిచే మన మల్కాజిగిరి సింగర్స్ కూడా అందులో కూడా పార్టిసిపేట్స్గా వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యలో మన విఐపీస్ శ్రీ సముద్రాల వేణుగోపాలాచారి గారు, ఎక్స్ ఎంపీ అండ్ మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్సీ శ్రీ రామచంద్రరావు గారు. అందుకని ఆ ఉద్దేశంతోనే ఆ సాధనాలయ వారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మా రమేష్ గారు వెస్ట్ జోన్ ప్రెసిడెంట్, వారి ద్వారా నేను ఫోన్ చేశాను, నెంబర్ కాంటాక్ట్ చేశాను. వెంటనే మనకి వారు అవకాశం ఇచ్చారు. ఘంటసాల పాటలు మనం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆసేతు హిమాచలం మన అందరూ విన్నవాళ్ళమే, మన తరం వాళ్ళు. కొత్త తరం వాళ్ళకి బాలు గారు కూడా దూరమైన ఒక 2-3 దశాబ్దాలకి బాలు గారు పాడేసి వదిలేశారు. అంటే 2 ఏళ్ల వాడికి వినపడేట్టుగా చేశాడు, 20 ఏళ్ళ వాడికి చేశాడు, 60 ఏళ్ళ వాడికి చేశాడు బాలు గారు. ఆయన శతాధికంగా బ్రహ్మాండమైన పాటలు పాడారు కాబట్టి సిరివెన్నెల గల
పరమేశ్వరార్పణమస్తు. అందరూ కూడా రండి, తీర్థం కూడా వరుసగాను. అకాల
చతుర్భుజం ప్రసన్నవదనాయ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఎస్ఎస్సి గారు మీరు.
శ్రీమాత్రే నమః. జై శ్రీకృష్ణ. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు.
పందిరి వాళ్ళు మన కమ్యూనిటీ వివాహ పరిచయ వేదికలాగా ఒకటి కండక్ట్ చేద్దామని మన బ్రాహ్మణ సంఘ సేవా సమాఖ్యకి అప్రోచ్ అయ్యారు. అది ఫ్రీ రిజిస్ట్రేషన్. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పిల్లలకి వివాహాలు జరగాలి, జరిపించుకోవాలి అని ఏదైనా కార్యక్రమాలు ఉంటే కనుక అక్కడ ఎన్రోల్ చేసుకోవచ్చండి. వాళ్ళు సెపరేట్ యాప్ మీకు ఇస్తారు, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ యూజర్ ఐడి, మీ పాస్వర్డ్ మీ దగ్గరే ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ ప్రొఫైల్ వేరే వాళ్ళు చూడడానికి అవకాశం లేదు. చూడాలి అంటే మీరు యాక్సెస్ ఇస్తేనే అది చూడడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఈనాడు పెళ్లి పందిరి నుంచి వాళ్ళ ఇన్ఛార్జ్ ఒక అతను వచ్చారు, పర్మిషన్ అడిగారు స్టాల్ పెట్టుకుంటామని. If any one in సమైక్య తరపున నిత్యం ఏకవారాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఏకాదశ రుద్రాభిషేకము, రుద్రహోమము, లక్ష్మీ గణపతి హోమం, సుదర్శన హోమం, శ్రీ సూక్తంతో హోమము, అలాగే పూర్ణాహుతి కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించుకున్నాం. అయితే ఆ వేద పండితుల్ని నేను ఒకసారి రిక్వెస్ట్ చేశాను, బాబు మా వాళ్ళందరూ కూడా ఈ నెల్లాళ్ళు వాళ్ళు వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకుని గోత్రనామాలతో చేయించుకున్నారు, వాళ్ళకు ఒక్కసారి వేదాశీర్వచనం చెయ్యి అని నేను రిక్వెస్ట్ చేశాను. మా మేనల్లుడే వాడు పవన్, వాడు వేద పండితుడు, ఎందుకంటే వాడి విద్యకి గౌరవం ఇవ్వాలి కాబట్టి వాడు అని అనలేను. సో వాడి ద్వారా మనందరికీ ఆశీర్వచనం చేస్తారు. మీరందరూ ఒక్కసారి అయిన తర్వాత లేచి నిలబడితే అక్షంతలు మీ దగ్గరికి ఇక్కడి నుంచి ఆయన వేస్తారు. ఒక్క 5 minutes break. అక్షంతలు తెచ్చుకోండి. వేదాశీర్వచనం మనందరికీ మన కుటుంబాలు బాగుండాలి, మన ఇళ్లలో కార్యక్రమాలు శుభస్కరంగా జరగాలి కొట్టాడు. ఏమండి శర్మ గారు, ఏమండి కామేశ్వరరావు గారు, ఏమండి రామచంద్రరావు గారు, మీరు ఎలా ఉన్నారు, ఏంటి 2 రోజుల నుంచి కనపట్లేదు, ఊరు వెళ్ళారా అంటే ఏంటి, వాళ్ళు బాగుండాలని మనం అనుకున్నాం కాబట్టి ఆ పాజిటివ్ ఎదుటివాడికి వస్తుంది. మన పక్కన అపార్ట్మెంట్లో మన వాడు ఎవడో తెలియట్లా, వాడు బొట్టు పెట్టుకోవడం మనం పెట్టుకోవడం. హిందూ ధర్మాన్ని కాపాడదాం, బ్రాహ్మణత్వాన్ని నిలబెడదాం. జై బ్రాహ్మణ్. అబ్బే వినపడలా. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. అబ్బే ఆయన చెయ్యత్తలేదు. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై శ్రీరామ్. ఓకేనా? అది ఇప్పుడు వేదాశీర్వచనం.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం ప్రియం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణీతి బ్రాహ్మణాయుజే యుద్ధరేతు బ్రాహ్మణో వే సర్వా దేవతాః సర్వాభిరేవేనం దేవతాభిర్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో వేదవేర్మస్కుర్యాన్నాశ్లేకీర్తయే దేతా దేవ దేవతా ప్రీణాతి పర్యాప్యానందరాయ సర్వస్తోమాద్రాత్రవత్తోహద్భవతి సర్వస్యాప్యై సర్వస్యేత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నేశస్మిన్ సేమర్పయేంద్రావతి భవతి మహావహ అయం మూర్ధ బ్రహ్మేష్టి సువర్చా సమానానాముత్తమశ్లోకోస్తు. శతం జీవదురదా వృద్ధవానిత్యమనకో భవతి శతపతి సందీర్ఘవాజురవృతయేన వృద్ధయంతి శతమేన వేన సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమతి సందీర్ఘమాయుః. ఆదృతాగ్రహవిజాజుషానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం భేత్వామధిజారిగవ్యం పితేవ పుత్రం వృక్షదాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజామధిమిర్విధనేర్యాయతే యస్యేదం విదుషాగ్రహోత్రం జపతి యువజేన దేవం వేద. ఓం సుకృతం మా సుకృతకం సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతకం సుకృతం మా దేవేషు సుకృతమితి సుకృతం మా దేవేషు దేవేషు మా మా దేవేషు బ్రూదాత్ బ్రూదాత్ దేవేషు మా మా దేవేషు బ్రూదాత్ దేవేషు బ్రూదాత్ బ్రూదాత్ దేవేషు దేవేషు బ్రూదాతిథి బ్రూదాత్ దేవేషు దేవేషు బ్రూదాతిథి బ్రూదాతిథి బ్రూదాత్ బ్రూదాతిథి దేవేభ్యో దేవేభ్య ఇతి బ్రూదాత్ బ్రూదాతిథి దేవేభ్యః ఇది దేవేభ్యో దేవేభ్య ఇతి దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనో ఏవైన మేన మే why why నమేన May why why నమః ఏన మేన మే నమా వేదయతి వేదయత్యేన మే నమా వేదయతి ఆవేదయతి వేదయత్యావేదయత్యన్మన వేదయత్యావేదయత్యను వేదయత్యన్మన వేదయతి వేదయత్యన్వేన మేన మన వేదయతి వేదయత్యన్వేనం అన్వేన మేన మన్వన్వేనం దేవా దేవాయేన మన్వన్వేనం దేవాః ఏనం దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే శ్రేయోవశేయ ఆయుత్ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాకుస్తేజస్వానాథముఖస్తవన్న భితవన్ను రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణాః శతమానం భవతి సదా పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్థమంత్రార్థా సత్యా సబలాసి మహాంతో అనుగృహ్ణంతు. తథాస్తు. వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. తథాస్తు. యజమానస్య గృహే ధన కనక వస్తువాహన జాతందారకం వంశాభివృద్ధిరస్తు. మంగళ శుభ పరంపరాప్తిరస్తు. ధర్మస్య జయోస్తు. అధర్మస్య నాశోస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. గవాం సంరక్షణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
చేశారు. ప్రెసిడెంట్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్తో ఉండో రాలేకపోయారు. సో వారి మెసేజ్ కూడా నేను ఒక 10 నిమిషాల్లో నేను చదువుతాను. సో తదుపరి సంగీత విభావాన్ని వారిని కొనసాగించాలని కోరుతున్నాను. మరి కొద్ది నిమిషాలు వేణుగోపాలాచార్య గారు ఇప్పుడే ఫోన్ చేశారండి, ఆన్ the వేలో ఉన్నారు. వారు రాగానే మన సభా సమావేశం ఒక హాఫ్ అన్ అవర్లో ముగించుకుని వారి సంగీత విభావాన్ని కంటిన్యూగా మనం భోజనాలు చేస్తూ ఆనందిద్దాం. ఓకే, ఒక్కసారి కర్తల ధ్వనులు. అంటే డొనేషన్ అడుగుతున్నాం అని మీరు అనుకోకండి. ఇటువంటి ఇంత మంచి కార్యక్రమం చేయాలంటే ఒక్క రూపాయి ఇచ్చినా అది ఆనందం. మీరు మా చేతికి క్యాష్ ఇవ్వక్కర్లేదండి, QR code పెట్టాము. దయచేసి ధన రూపంలో, వస్తు రూపంలో అక్కర్లేదు, వస్తువులు మేము అరేంజ్ చేస్తాము. క్యాష్ రూపంలో మీరు అందులో ధన సహాయం చేస్తే ఇటువంటి మంచి కార్యక్రమాలు మనం ఇంకా చేయడానికి అవకాశం ఉంటుంది. సో వారి పాటకు నేను గళానికి అడ్డొచ్చాను, ఏమనుకోవద్దు. అదే కిరీటం కూడా పెట్టిస్తామండి, ఎందుకంటే మంచి పాటతో పాటు మంచి భోజనం కూడా ఏర్పాటు చేసామండి. వేస్ట్ చేయకుండా అడిగి వేయించుకోండి, ఎందుకంటే భోజనం ఊరికే వేస్ట్ చేయడం చాలా కష్టం అండి. చక్కగా షడ్రసోపేతమైన భోజనం పెట్టాము, అడిగి వేయించుకోండి, ఎంత కావాలో వేయించుకోండి. ఫస్ట్ షుగర్ పేషెంట్స్కి, డయాబెటిక్లో ఉన్న బాధలు పడుతున్న వారు, వయోవృద్ధులు, పెద్దవాళ్ళకి అవకాశం ఇద్దాం. మన హిందూ ధర్మం, బ్రాహ్మణత్వం, మన ఇళ్లల్లో అందరిలో కూడా భక్తి భావాలు వెలగాలనే ఉద్దేశంతో వారు ఆ సంస్థ నుంచి శృంగేరి పీఠం ఇక్కడ ఇన్ఛార్జ్ కూడా ఒకరు వచ్చారు. ఫామ్ ఇస్తారండి, వాళ్లే పెన్నులు ఇస్తారు మీకు. ఈ పాటలు ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ముందు వైపు రామ, వెనకాల వైపు శివ అని ఫామ్ ఫిలప్ చేసి మీ నేము, మీ మొబైల్ నెంబరు, మీ అడ్రస్సు, వీలైతే అడ్రస్సు, ఆ కాలమ్స్ ఏమున్నాయో ఫిలప్ చేసి ఈ ఆర్గనైజర్ గారికి అందించండి. ఇది శృంగేరి పీఠంలో ఏంటి సార్ అది?
హరిహర భవన్ అని చెప్పి పునాది కోసం ఈ నామస్మరణ నామ సంకీర్తన జపాన్ని, లిఖించిన జపాన్ని అక్కడ కోటి కోటి పత్రులు అంటే కోటి మంది రాయాలండి ఇది. సో ఇక్కడ మన బ్రాహ్మణ సంఘానికి వీళ్ళు అప్రోచ్ అయ్యారు కాబట్టి శృంగేరి పీఠం నుంచి ఇక్కడ మన హైదరాబాద్లో మీరు వన్ ఆఫ్ the incharge, మీ పేరు సార్, వారిని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. మీకు అందరికీ ఫామ్స్ దగ్గరకు వస్తాయండి, మీ వాళ్ళే పెన్నులు ఇస్తారు, మీకు ఆ శ్రమ కూడా లేదు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మీకు ఏ భాష వస్తే ఆ భాష రాయొచ్చు. సో ఎందుకంటే భాషా సౌలభ్యం మనకు కావాలి కాబట్టి ఆ సౌకర్యంగానే ఫిలప్ చేశారు. అందరూ సరదాగా 108 పేర్లు, 108 ఉంటాయనుకుంటాను. నేను చూడకుండా చెప్పాను, భగవంతుడి దయవల్ల ఆశీర్వచనం. సో ఆ 108 నామాలు వీలైతే రాసేసి మీరు అందరూ రాసిన తర్వాత వీరు వచ్చి మీ దగ్గరకు వచ్చి కలెక్ట్ చేస్తారండి. మీరు ఏ ఏ స్థానాల్లో అక్కడే ఉండండి. ఆ తర్వాత భోజనాది కార్యక్రమాలు. ఈ పాట అయిన తర్వాత సార్ ఒక్క పాటకు మీకు అవకాశం ఇచ్చి మాకు బ్రేక్ ఇస్తాము. ఆ బ్రేక్ తర్వాత మా సభా సమావేశం, మీరు ఒక పాట పాడచ్చు. ఓకే,
మీరు ఏం పాడమంటే అది పాడతాను సార్.
ఇప్పుడు అయ్యా మీరు పురజనుల కోరికపై, ప్రేక్షకుల కోరికపై ఒక్క పాట, లేటెస్ట్ సాంగ్ కావాలంటే బాలు గారి పాటలు.
2006లో స్థాపించి మనకి 5 జోన్లు ఉన్నాయి ఇప్పుడు. West zone, east zone, north zone, south zone, Malkajgiri division ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మెయిన్ మన కార్యక్రమాలు ఏంటంటే చాలామంది తెలియాల్సింది, ఒకటి కార్తీక అది ఆత్మీయ సమ్మేళనం అంటాం. రెండోది పెద్ద కార్యక్రమం మన వివాహ పరిచయ వేదిక. జూలైలో వివాహ పరిచయ వేదిక చేయబోతున్నాం. అది జనరల్గా ఎక్కడ చేస్తామంటే మన శ్రీనగర్ కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అక్కడ చేస్తాం. జూలైలో జరుగుతుంది అది. ఆ రోజు 2000 నుంచి 3000 నుంచి 4000 వరకు వస్తారు జనం. అది పెద్ద కార్యక్రమం బిఎస్ఎస్ చేసేది. బిఎస్ఎస్ పేరు మీద ఏదో చిన్న చిన్న వాళ్ళు కూడా రకరకాల పేరు వాడుకొని చేస్తున్నారు. దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈయన చెప్పినట్టుగా ఏంటంటే ఈ స్కాలర్షిప్ ఇంకో కార్యక్రమం ప్లాన్ చేస్తున్నాం. బీద విద్యార్థులకి స్కాలర్షిప్ ఎంతవరకు ఇవ్వగలం బిఎస్ఎస్ నుంచి? దేనికైనా నిధులు కావాలి, ఫండ్స్ కావాలి. ఇంతవరకు ఏం చేస్తున్నామంటే ఏదో ముగ్గురు, ఓ చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ కలిపి ఏదో చేస్తాం. అలా కాకుండా అంటే ఉడతాభక్తిగా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏం చెప్పినట్టు ఎంతో కొంత సహాయం చేస్తే ఒక కార్పస్ ఫండ్ తయారు చేసి మనందరికీ తయారు చేయగలను అనుకుంటున్నాం అనమాట. ఇదొకటి మెయిన్. ఉత్తరాయణం వస్తుంది, అంటే ఇప్పుడు డిసెంబర్ అయిన తర్వాత జనవరి ఉత్తరాయణం వస్తుంది. ప్రతి సంవత్సరం అంటే ఒక విషయం చెప్పాలండి, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి, ఫంక్షన్ చేస్తే మల్కాజిగిరి వాళ్ళే చేయాలి. మల్కాజిగిరి వాళ్ళే, ఇవాళ కొత్త కాదు, ఏనాడు మల్కాజిగిరి బ్రాండ్ అది. మిగిలిన జోన్స్ ఉంటాయి, వెస్ట్ జోన్ వాళ్ళు ఈ మధ్యన చేస్తున్నారు ఎక్కువగా, ఈ సెంటర్ మిగిలినవన్నీ చాలా తక్కువగా ఉన్నాయి. ఎప్పుడే చెప్తున్నాను, మాకు మల్కాజిగిరి అంటే స్పెషల్ అభిమానం, ఆత్మీయత, గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. సో మల్కాజిగిరి ఇంకా దినదిన ప్రవర్తన ఎక్కువ మెంబర్స్ చేసుకుని చేయాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అన్ని జోన్ నుంచి వచ్చిన ప్రెసిడెంట్స్ వచ్చారు, ప్రధాన కార్యదర్శులు వచ్చారు, వారందరికీ మా అభినందనలు. జూలైలో పెద్ద ఈవెంట్ జరగబోతోంది, దానికి మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా స్కాలర్షిప్ కూడా పెడదామని అనుకుంటున్నాము.
అంటే ఏమేమి సేవలు చేస్తున్నాము అన్నది మేము చేస్తున్నాం. అదే ఒక వెబ్సైట్ ఒకటి రెడీ చేయిందండి, bss.in, b.sss.in అని ఇంకా యాక్టివేట్ కావాలి. ఈ వివాహ పరిచయ వేదిక ఆ వెబ్సైట్ వాడుకుందాం. ఆన్లైన్లో అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ ఒక 1 మంత్లో మీకు యాక్టివేట్ చేసి రాబోతోంది. ఈ వచ్చిన అందరికి ఇందాక ఆయన అన్నారు, ఒకటే అడతాను నేను కూడా కొంచెం ఏజ్లో పెద్దవాడిని ఫీల్ చెప్పడం ఫీల్ అవుతాను, కానీ ఏజ్ is a number అండి. వయస్సు అనేది ఒక నంబర్ మాత్రమే. దానికి ఇందాక చూసారా కొంతమంది ఇలాగ స్టెప్స్ వేస్తున్నారని, అంటే పాత స్మృతులు జ్ఞాపకం వచ్చి మనం ఏం చేసామో కానీ చేస్తున్నాం తప్పితే ఏజ్ is a just number. ఎందుకంటే ఈ పాటలు అనేది గానం అనేది ఇవన్నీ కూడా మనసు ఆహ్లాదం కలిగిస్తాయి. ఈ అవకాశం ఇచ్చిన మా మరువాడ కామేశ్వరరావు గారికి, మంగళంపల్లి మురళీ గారికి, వాసుదేవరావు గారికి, తదితర పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much. మీకు
చేస్తారు. అలాగే కిరణ్ లత గారు, సుబ్రహ్మణ్యం గారు వైఫ్, ఆవిడ కూడా, అలాగే కనకదుర్గ గారు ఆవిడ కూడా, వీళ్ళందరూ కానండి. ఎందుకంటే ఆర్గనైజేషన్ చేయడం ఎలా ఉన్నా వెనకాల సహాయ సహకారాలు. ఇంత కార్యక్రమం చేయాలంటే వీళ్ళు రాత్రి 10:30 దాకా ఇక్కడే కూర్చున్నారండి. వాళ్ళ ఫ్యామిలీని అందరినీ వదిలిపెట్టి ఇక్కడ ఏమేం చేయాలి, స్టేజ్ ఎలా అరేంజ్మెంట్ చేయాలి, ప్రోగ్రామ్ ఎలా డిజైన్ చేయాలి, ఈ మొత్తం వీళ్ళందరికీ వచ్చే వాళ్ళకి గెస్ట్లకి ఎలా ఆహ్వానం పలకాలి అంటే ఒక టీమ్ ఆఫ్ వర్క్. మహిళలు లేనిది ఏ పని అవ్వదండి. సో మీరందరూ ఒక్కసారి మా మహిళా కార్యకర్తలందరికీ కూడా ఒక్కసారి కరతలధనం చేస్తే మనం తదుపరి కార్యక్రమానికి మనం సాదరంగా పలుకుదాం. అలాగే ఇప్పుడు సత్కారం.
నిమ్మగడ్డ భార్గవి గారు గాయత్రి సమాజం నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉపనయనాలు చేయడానికి ఆవిడ చాలా సాయం చేస్తున్నారండి. అదేవిధంగా ఈ ఉత్తరాయణంలో మనం జనవరి పొంగల్ వెళ్ళిన తర్వాత కూడా 20 మందో 30 మంది ఒడుగులు ఉపనయనాలు కార్యక్రమం చేస్తున్నారు. ఆవిడ 75,000 దీన్ని సపోర్ట్ ఇస్తున్నారండి. మీ అందరూ ఒకసారి ఆవిడికి మన కృతజ్ఞత తెలుపుదామండి.
లాస్ట్ ఇయర్ కూడా మాఘమాసంలో మన బ్రాహ్మణ సంఘ సేవా సమైక్య తరపున సామూహిక ఉపనయనాల కార్యక్రమాలండి. మేజర్ స్పాన్సర్షిప్ సీతారామ గాయత్రి సేవా సమితి వారు కూడా ఒక్కసారి వారి నోటి ద్వారా మనం విందాము. మేడం ఆ మైక్ తీసుకోండి ప్లీజ్. ఒకసారి. ఇదే ప్లేస్లో సుమారు 12 ఉపనయనాలు, సామూహిక ఉపనయనాలు చేసామండి. సుమారు 2 లక్షల నుంచి 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సో అందుకని ఇంకా ముహూర్తం టైము అవన్నీ కూడా మేము మీకు వాట్సాప్ ద్వారా మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా ఇలాగే అత్యధికంగా వచ్చి మీ సహాయ సహకారాలు అందించి చేదోడు ఓదోడుగా ఉంటూ మన హిందూ ధర్మాన్ని, మన బ్రాహ్మణత్వాన్ని, గాయత్రి ఉపదేశాన్ని మన పిల్లలకి ఎవరైనా బీద పిల్లలు ఉంటే వాళ్ళు ఉపనయనాలు చేసుకోలేకపోతే మన బ్రాహ్మణ సంఘ సేవా సమైక్య తరపున వారికి ఉచితంగా ఇద్దాము. మిగిలిన వాళ్ళు డబ్బు కట్టుకోగలుగుతారు కానీ సౌకర్యాలు ఒంట్లో ఉండలేకపోవచ్చు.
అలాంటి వాళ్ళు మినిమం ఫీజు ఏదో ఒకటి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ ఫీజు ఆ వాట్సాప్ గ్రూపుల్లో మీరు అమౌంట్ కట్టి రిసిప్ట్ తీసుకుని మీరు ఏ రోజు రావాలి ఏంటి అన్ని కూడా కార్యాచరణ కార్యక్రమాలన్నీ త్వరలోనే అనౌన్స్ చేస్తాము. ఎక్కువ ఆచార్యచరణ తీసుకోను. అలాగే ఇప్పుడు మనకి వేణుగోపాలాచార్య గారు రావడం లేట్ అవుతుంది మనకి. Thank you Jagadish గారు. అలాగే శ్రీ మురళీ గారు, చంద్రశేఖర్ గారికి సత్కారం. ఇది సెంట్రల్ కమిటీ సార్. మీరు ఏమన్నారు, మా మల్కాజ్గిరి టీంని మెచ్చుకున్నారా లేదా? అందుకని మేము సార్ మెచ్చుకున్నాక మనం సత్కారం చేయాలా వద్దా అండి? మీరు ఓకే అంటే శాలువా కప్పుదాం, లేదంటే ఆపేద్దాం. ఆ శాలువా మనకే మిగులుతుంది. ఓకే, జీవి రావు గారు, జేవిఎల్ ప్రసాద్ గారు ఒక్కసారి వేదిక మీద రావాలి, ఎందుకంటే మాకు యాక్టివ్ మెంబర్స్ అండి. వారు ఒకరు వైస్ ప్రెసిడెంట్, ఒకరు జాయింట్ సెక్రటరీ సార్. మా రైల్వే మిత్రులు వీళ్ళిద్దరూ ఉన్నా. జేవి రావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులందరికీ, మహిళా సోదరులందరికీ కూడా మనందరం కూడా కలిసే మాసమే కార్తీక మాసం.
ఇవన్నీ ఇలా రాయించి అక్కడ పుణ్యకార్యాలు చేస్తున్నారు.
కార్తీక మాసం రేపు అయిపోతుంది కనుక మళ్ళీ మన కార్యక్రమం మనం యథావిధిగా నడుస్తాయి. మరి దీని ద్వారా మనం అట్లీస్ట్ కార్తీక మాసం వన సమారాధన పేరు మీద, వన భోజనాల పేరు మీద సంవత్సరంకి ఒకసారి కలిసే సంస్కృతి మరి మన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మల్కాజ్గిరి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారు. మరి వ్యయ ప్రయాసాలు కోర్చి రోజు మనందరం రావటము, మనందరము కలిసి రోజు ఉండటము, ముఖ్యంగా ఆదివారం కావటం కూడా అందరికీ కలిసి వచ్చిన అదృష్టం. ఇది నేచురల్గా ఆదివారాలే పెడుతుంటాం మనం, ఎందుకంటే అందరికీ కూడా చాలామంది మన దాంట్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కనుక, కొందరు బ్యాంక్ మేనేజర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కనుక ఆటోమేటిక్గా సండే అందరికీ కలిసి ఉంటుంది కనుక.
వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. వీళ్ళ అబ్బాయి 9th class చదువుతున్నాడు, ఒక అబ్బాయి 6వ క్లాస్ చదువుకుంటున్నాడు. నాకు తెలుసున్న మటుకి మన వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే కనుక నేను ఆర్థిక సాయం చేయిస్తున్నాను. అలాగే మీరు ఎవరైనా ఉంటే మంచి మనసు ఉంటుందో ఆ అబ్బాయికి మీరు క్యాష్ రూపంలో కానీ గూగుల్ పే రూపంలో కానీ అతని ఫోన్ నెంబర్ చెప్తాడు. దయచేసి మీరు అందరూ
మొత్తం ఫీజు ఆవిడ చేస్తుంది.
Thank you అమ్మా. ఆ శివుడు సర్వే సదా మీ అందరికీ కూడా మంచి మనసుండి కాపాడాలని కోరుతున్నాను. కేవీఆర్ శాస్త్రి, కేవీఆర్ కాదు, అచ్చా వాడు మేనల్డేనండి, వాడే అనౌన్స్ చేశాడు. ఎంత? 1000 రూపాయలు. ఓకే.
మా భోజనాలకి కొంచెం టైం పడుతుంది, ఒకటే కౌంటర్ ఉంది, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్లేట్లో తీసుకున్న వాళ్ళు కొంచెం ముందుకు వస్తే ప్లేట్లు తీసుకుని భోజనం చేసే వాళ్ళకి కొంచెం అవకాశం వస్తుంది. మీరు అక్కడే నిలబడి అదే ఐటమ్స్ అక్కడే కూర్చుంటే ఇబ్బంది అవుతుంది. Special counter extra sir ఇంకోటి ఉన్నాయి. చిరు చిన్న బహుమతి అండి మా సంఘం తరపు నుంచి. మీరు ఎల్లవేళలా మీరు టిఫిన్ తింటూ గుర్తించుకోవాలి, అది వాడండి, ఉపయోగకరమైన గిఫ్ట్. అలాగే మన దూరం నుంచి వచ్చినటువంటి శ్రీ రమేష్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. రమేష్ గారు సార్, ఆయనకు కూడా చిన్న బహుమతి అండి. అలాగే కేఎల్కే రావు గారు, రాఘవరావు గారు, ఎంఎస్ఆర్ మూర్తి గారు సార్ మీరు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. ఏం లేదు, మా బిఎస్ఎస్ మల్కాజ్గిరి నుంచి చిన్న కాంప్లిమెంట్ అండి.
సో ఫార్ 10,000 మందిని కాపాడాడు. అండ్ TV5లో తన ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయన్నమాట, పంపిస్తాను. 10,000 మందికి ప్రాణభిక్ష అనమాట. Not so easy thing. కొన్ని క్లిప్పింగ్స్ దీంట్లో ఉన్నాయి, నేను చూపిస్తాను. కాబట్టి ఎవరికి అటువంటిది ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను. ఒకవేళ వచ్చినా అధైర్యపడకుండా మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు. ఫ్రీగా మీకు ట్రీట్మెంట్ అయ్యేటట్టు చూస్తాం. There is a possible of treatment stage 1, stage 2, stage 3, only stage 4 కష్టం అన్నమాట. అదొక్కటి మీకు చెప్దామని చెప్పాను అనమాట. పర్చూరు వెంకటేశ్వరరావు గారు కూడా మా అబ్బాయి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, బట్ is in stage 4 అనమాట.
జేవిఎల్ ప్రసాద్ గారండి మా జాయింట్ సెక్రటరీ మా అసోసియేషన్కి, వారికి మా జనరల్ సెక్రటరీ వాసుదేవరావు గారి ద్వారా చిరు బహుమానం. అలాగే గాడిచర్ల సుధీందర్ గారు ఒక్కసారి వేదిక మీద రావాలి. Very proud of sir, thank you. అది మన వాడు అయ్యి ఉండడం మనం గర్వంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే అవి తప్పుగా అర్థం చేసుకోవద్దు, అందరినీ కవర్ చేశాను అనుకుంటాను. అన్నట్టు మర్చిపోయాను, మా జయ సుబ్రహ్మణ్యం గారు వైస్ ప్రెసిడెంట్, అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ ఇద్దరు కూడా వాళ్ళు డెడికేషన్ సర్వీస్ అండి. అందుకని ముందు ఆవిడకి ఇచ్చాం వారి తరఫున, ఇప్పుడు వారికి మా అందరి తరఫున ఇస్తున్నాం.
మాకు మరో ఆర్గనైజింగ్ సెక్రటరీ రామసాయిబాబా గారు, గాయత్రి గారు, వారిద్దరికీ కూడా ఏర్పాటు చేసాం. వారు కొంచెం వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళ కుటుంబంలో కొంచెం ఇబ్బంది కలిగి వారు ఇక్కడికి రాలేకపోయారు. వారికి కూడా త్వరలో అందజేయడం జరుగుతుందండి. మీ అందరి సహాయ సహకారాలు ఇలా కొనసాగిస్తూ భోజనాలు చేయలేని వాళ్ళు, చేయక్కని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసి రావచ్చు. ఇక్కడ మళ్ళీ ఈ పాటల పోటీలు ఒరవడిలో ఒక 2 పాటలతో ముగిస్తారు వాళ్ళు. ఆ తర్వాత మన కార్యక్రమం.